సో మరొక వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. బుధవారం నాడు ఏపీలో మనకు వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. బుధవారం నాడు ఏపీలో వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటిది మనం చూసుకున్నట్లయితే, సో ఏపీలో వాతావరణం ప్రశాంతంగా ఉండబోతుందని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం మేము చూసుకుంటే ఏపీలో అయితే రాగల 24 గంటల వర్షాలు అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాకపోతే మనకి ఇక్కడ ఏదైతే మనం చూసుకుంటే నిన్న ఇక్కడ తమిళనాడు, శ్రీలంక ఏరియాలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. సో అల్పపీడనం అది కూడా దిశ అయితే మార్చుకొని సో ఇటు అయితే రాలేదనమాట. ఇటు మనకి ఇలా ఉత్తరం సైడ్ కాకుండా ఇది దక్షిణం సైడే వెళ్ళటంతో నిన్న ఉన్న అల్పపీడనం ఈ రోజు అయితే అక్కడ అయితే కనిపించట్లేదు మనకి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అటు ఉత్తర భారతదేశంలో అయితే మేఘావృతం అయ్యింది, కొంతవరకు చెదురుమదురు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఏపీలో మాత్రం ఎటువంటి వర్షాలు రావని చెప్పేసి మనకి క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. సో ఇది మనకి బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మీకు అందిస్తూ ఉంటాను నేను.